మహాజాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట నుండి ఆలయ మర్యాదలతో తీసుకొని వచ్చి ఆలయ పూజారులు ఇక్కడ అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి అమ్మవారిని సమ్మక్క గద్దెపై ప్రతిష్ఠించడం జరిగింది.
ఎవరున్నారో కానీ ఇప్పుడు ఫుల్ తిడతాడు ఇక. ఎస్పీ అక్కడ ఎవరున్నారో కానీ వాళ్ళని ఘోరంగా తిడతాడు ఇక. వాళ్ళు బయటికి వచ్చే టైంకి వాళ్ళు అక్కడ ఉన్నారు.
మరికొద్దిసేపట్లో భక్తులందరూ కూడా ఇద్దరు తల్లుల్ని ఒకటేసారి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి భక్తులు అందరూ కూడా క్యూలైన్ మార్గం ద్వారా వచ్చి అధికారుల సూచనల మేరకు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. భక్తుల సౌకర్యార్థం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా చాలా సులభంగా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అనేక సౌకర్యాలు ఏర్పాటు చేశారు. భక్తులు సద్వినియోగం చేసుకుని చాలా సులభతరంగా అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అదృష్టవంతుడు వస్తాను వీడియో.
గద్దెలపైకి అనుమతి లేదు. రేపు ఉదయం వరకు కూడా ఎవరికీ అనుమతి లేదు. కాబట్టి అందరూ గమనించి అమ్మవారిని క్యూలైన్ మార్గంలోనే దర్శనం చేసుకోవాలి. ఆల్ గేట్ ఇన్ఛార్జెస్ బాబు ఎవరమ్మా గోడలెక్కకుండా వాలంటీర్స్, మిమ్మల్ని చూసి భక్తులు ఇబ్బంది పడుతూ ఉంటారు. భక్తులందరినీ కూడా త్వరగా త్వరగా పంపించాలి. లోపల ఉన్న ఆలయ సిబ్బంది అందరూ కూడా విఐపి ఎంట్రన్స్ ద్వారా బయటికి రావచ్చు. ఇక్కడ గేట్ ఓపెన్ చేసుకోండి. Entrance RTC queue line gate open చేసుకోండి. ఆర్టీసీ క్యూ లైన్ గేట్ ఎవరున్నారు ఇక్కడ? బాబు ఇక్కడ ఎవరమ్మా? కీ లేదా? అక్కడ ఓపెన్ అయింది, అటు ఓపెన్ చేశారు. మీకు ఫోన్ రావాలా? కీస్ ఉన్నాయి, అక్కడే ఉన్నాయి, తీస్తున్నారు. కీస్ ఉన్నాయి అక్కడ. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి, ఆ గేట్ ఓపెన్ చేసుకోండి.